హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో వాళ్ళ next step and current feelings కూడా, కరెంట్ ఎనర్జీ. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret crush ఉన్నా కూడా, సో సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, బ్లాకులు చేసుకున్నా, నో కాంటాక్ట్, సపరేషన్లో ఉన్నా కూడా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాం అండ్ నెక్స్ట్ మీ ఎనర్జీస్ కూడా. సో ఇప్పుడైతే మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person energy ఎలా ఉంది, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి? సో వాళ్ళు వాళ్ళ కెరీర్ విషయంలో ఆలోచిస్తున్నారు, కెరీర్ గ్రోత్ గురించి ఆలోచిస్తున్నారు. అలాగే మీ విషయంలో ఏంటంటే వాళ్ళు న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచన ఉందండి. మీ రిలేషన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలి, మీ రిలేషన్ని గ్రోత్ చేయాలి, I mean reunion చేయాలి అనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ రిలేషన్లో ఇంకొంచెం ముందుకెళ్ళాలి, మీతో కలిసి ఉండాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ మీతో కలవాలి, మళ్ళీ మీతో రిలేషన్ని తీసుకెళ్ళాలి ముందుకి అనుకుంటున్నారు. సో ఇంకా ఏముందంటే వాళ్ళ మనసులో, వాళ్ళు మీకు ఇంతకు ముందు ఏంటి అంటే సరిగ్గా వాళ్ళు మీకు టైం ఇవ్వలేదు, కేర్ ఇవ్వలేదు, ఇవేమీ చేయలేదండి. వాళ్ళు మీకు ఏం చేశామన్నది ఒక్కొక్క క్లారిటీ వచ్చి ఉండాలి వాళ్ళకి. ఏంటంటే వాళ్ళకి అర్థమవుతుంది ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అని. అంటే మీరు మీ పర్సన్ దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు మీ నుంచి వచ్చే ప్రేమ లేదు, మీ నుంచి వచ్చే కేరింగ్ లేదు, మీ నుంచి వచ్చే ఫిజికల్ కనెక్షను లేదు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు జీరోలో ఉన్నారనమాట. వాళ్ళకి మీకు కనెక్షన్ జీరో, అది వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. సో ఏంటి అంటే వాళ్ళకి ఈ ఫీలింగ్ నచ్చట్లేదు, మీ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని ఇంటెన్షన్ ఉంది వాళ్ళకి. సో మీ మధ్య ఇప్పుడు సంబంధం లేదు, అది వాళ్ళు ఎంటీగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఇప్పుడు మీతో సంబంధం లేని దానికి ఎంటీగా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళకు ఒక లాస్ లాగా ఉంది అనమాట. వాళ్ళ లైఫ్లో ఇప్పుడు మీరు లేరు అనే లోటు డెఫినెట్గా కనిపిస్తూ ఉంది. సో అందుకే వాళ్ళు డీప్గా ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ప్లాన్ చేస్తూ ఉన్నారు ఏ విధంగా ముందుకెళ్ళాలా అని. సో ఇక్కడ మీ పర్సన్కి కెరీర్ పరమైన ఆలోచనలు ఉన్నాయి, కెరీర్ పరంగా ఉంది. అండ్ మీ విషయంలో ఏంటి అంటే ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి రిలేషన్ని అని ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మీ పర్సన్కి 2 ఆప్షన్స్ ఉండుండొచ్చు, ఫ్యామిలీ, మీరు. ఆ ఫ్యామిలీని ఒప్పుకొని మీ దగ్గరికి రావాలంటే కష్టమవుతుంది కదా, ఫ్యామిలీయా మీరా, మీరా వాళ్ళ థర్డ్ పార్టీయా, మీరా థర్డ్ పర్సనా, మీరా థర్డ్ పార్టీయా, మీరా అదర్ ఆప్షనా, ఇలా మీ పర్సన్ మీరా సిచ్యువేషనా, మీరా వాళ్ళ ఈగోనా. కానీ మీ వైపే కొంచెం ఎక్కువ పాజిటివ్ మీ వైపే ఉన్నాయి. సో జీరో ఉన్న మీ రిలేషన్ని అంటే నో కాంటాక్ట్, సపరేషన్లో ఉండి సరిగా మాట్లాడుకోకుండా సరిగా సఖ్యత లేకుండా మీతో వాళ్ళు ఏంటంటే ఇలా చూడలేకపోతున్నారు. రిలేషన్లో సంబంధం కావాలి, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. సో మీ ఎంటీగా ఉందని వాళ్ళకి అర్థమైందండి. మీరు లేకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్ ఎంటీగా ఉంది, ఇలా ఉండకూడదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారు. సో అంటే ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు, మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, వాళ్ళకి రొమాంటిక్గా వాళ్ళకి ఫిజికల్లో మీరు సపోర్ట్గా చేసి ఉండొచ్చు. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్లో స్ట్రాంగ్ ఉంది అంటే మీ పర్సన్కి మీరు ఒక హస్బెండ్ లాగా, ఒక వైఫ్ మెటీరియల్ లాగా అనిపిస్తారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఒక వైఫ్ అంటే మీకు మ్యారేజ్లు కాకపోతే ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే ఒక మ్యారీడ్ ఒక వైఫ్ లాగా, హస్బెండ్ లాగా, మీరు మేల్ అయితే మీకు మిమ్మల్ని ఒక హస్బెండ్ లాగా చూస్తారనమాట మీ పర్సన్. మీరు ఫీమేల్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని ఒక వైఫ్ లాగా చూస్తారనమాట. ఓకేనా? అండ్ ఆల్రెడీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ డెఫినెట్లీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్, నా వైఫ్ నాకు కావాలి తిరిగి, నా హస్బెండ్ నాకు ఉంటేనే సపోర్ట్గా ఉండిద్ది అని అనుకుంటున్నారు. What ever A relation అయినా సరే మీ పర్సన్ మిమ్మల్ని చాలా సపోర్ట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎక్స్పెషల్లీ మీరు వాళ్ళకి మనీ పరంగా కూడా సపోర్ట్ చేసి ఉండొచ్చు. మనీ పరంగా కానీ ఫిజికల్గా కానీ ఏదైనా మీరు వాళ్ళకి సపోర్ట్ అయితే ఇచ్చారండి. వాళ్ళు మీకు కానీ మీరు వాళ్ళకి కానీ సపోర్ట్ బాగా ఇచ్చుకున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ స్టక్లో ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్కి ఏంటంటే నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉన్నాయి. అందులో వాళ్ళకి ధైర్యం లేదు. వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే ఎవరో రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, మీ దగ్గరికి వెళ్ళొద్దని రిస్ట్రిక్షన్లు పెడుతున్నారు. అందుకే వాళ్ళు ఆగిపోతున్నారు రాకుండా. కొంతమంది ఎవరు అడ్డం చెప్పకపోయినా అండ్ మీరు మీకు వాళ్ళకి మధ్య జరిగిన గొడవల్లో మీరు దూరం పెట్టుండొచ్చు. అదర్వైజ్ లేదా వాళ్ళకి వాళ్ళే ఆగుండొచ్చు. వాళ్ళకి వాళ్ళు ఎందుకు ఆగుతారు అంటే మీ మధ్య ఉన్న గొడవల ద్వారా వస్తే ఇప్పుడు మీరు ఎలా రెస్పాన్స్ అవుతారు ఒకటి, రెండు ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి ఏమోనన్న థాట్స్తో వాళ్ళు ఆగిపోయారు. సో ఏదేమైనా అండి, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొంతమంది మనుషుల వల్ల లేదా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా ఆగిపోతున్నారు. కానీ వాళ్ళకి మీ దగ్గర నుంచి వెళ్ళిపోవాలి, దూరం అవ్వాలి అనే ఇంటెన్షన్ లేదు. మళ్ళీ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి స్పీడ్గా, ఈ రిలేషన్ ఏంటంటే చేంజ్ రావాలి, క్విక్లీ అంటే త్వరగా ఈ రిలేషన్ ముందుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు. డెఫినెట్లీ ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలి అండ్ పాజిటివ్ వైబ్స్ రావాలి. మీ విషయంలో మీ పర్సన్ తీసుకున్నది ఏంటి అంటే మిమ్మల్ని వదులుకోవాలని లేదు. వాళ్ళ ఏ లైఫ్లో అయితే ఉన్నారో వాళ్ళ లైఫ్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళకి మీరు కావాలి, ఫ్యామిలీ కావాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మీరు కావాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోతే థర్డ్ పార్టీ కావాలి, మీరు కావాలి. సిచ్యువేషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. సో మిమ్మల్ని వదులుకోకూడదు అనుకుంటున్నారండి. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మిమ్మల్ని వదులుకోకుండా మిమ్మల్ని సిచ్యువేషన్ని బ్యాలెన్స్లో తీసుకురావాలి అనుకుంటున్నారు, ఒక బ్యాలెన్స్గా. అంటే ఇక్కడ ఏదో కారణాల వల్ల మీకు దూరంగా ఉన్నారు, కానీ పర్మనెంట్గా మీ పర్సన్కి మిమ్మల్ని దూరం చేసుకోవాలని లేదు. ఇంకా మీ దగ్గరికి అంటే మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలని ఉంది. బట్ ఈ పర్సన్కి ఎందుకు అంటే మీ దగ్గరికి రాకపోవడానికి ఎందుకు లేట్ చేస్తున్నారు అంటే ఈ పర్సన్ ఏంటి అంటే ఇప్పుడే అడుగు వేస్తే సక్సెస్ అవుతామో లేదో, వర్కౌట్ అవుతుందో లేదో అండ్ సమ్ లేజినెస్ అనమాట. ఇప్పుడు తర్వాత యాక్షన్ తీసుకుందాం. మీ పర్సన్కి ఇష్టం ఉండి కూడా ఎందుకు లేట్ చేస్తున్నారు అంటే సమ్ ఆఫ్ లేజినెస్ అనమాట. అంటే వాళ్ళకి తర్వాత వెళ్దాం, రేపు వెళ్దాం, తర్వాత ఇంకొన్ని రోజుల తర్వాత యాక్షన్ తీసుకుందాం అని నిదానంగా అనమాట. ఎందుకంటే ఫాస్ట్గా తీసుకోవడానికి వాళ్ళకి ధైర్యం చాలట్లేదు. సిచ్యువేషన్స్ ఏముంటాయిలే అని చెప్పి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో, ఏమవుతుందో ఏంటో అన్న ఆలోచనలో ఏంటంటే వాళ్ళు ఎక్కువగా టైం తీసుకుంటున్నారు బాగా. కానీ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కాదు రేపు చేద్దాం, బట్ చెయ్యాలి, మీ రిలేషన్లో యాక్షన్ తీసుకోవాలనే ఉంది. కాకపోతే అండి వాళ్ళు అడుగు వెయ్యాలనుకుంటున్నారు, వెనక్కి వెళ్తున్నారు. బట్ అలా అని వాళ్ళు ఏమీ ఇంకా అలాగే ఉండరు. అలాగే ఉండిపోతారా అంటే అలాగే ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ప్రేమ ఉంది, మీతో ఉండే హ్యాపీనెస్ వాళ్ళకి కావాలి. డెఫినెట్లీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని మీ పర్సన్ డెఫినెట్లీ ఫిక్స్ అయిపోయారు. సో ప్రస్తుతానికి మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయొచ్చు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, బ్లాక్ చేయడం, మిమ్మల్ని దూరం పెట్టడం చేసి ఉండొచ్చు. ఏంటి అంటే వాళ్ళకి మనసులో ఇష్టం ఉండి కూడా సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేయడం, దూరం పెట్టడం, మనసులో ప్రేమను దాచుకొని బయటికి చెప్పకుండా ఉండడం, మిమ్మల్ని కొంచెం దూరం పెట్టడం, అవసరానికి అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించో థర్డ్ పార్టీ గురించో వాళ్ళ కొంచెం సెల్ఫిష్గా ఆలోచించి సడన్గా మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. కానీ అంటే సిచ్యువేషన్స్ వల్లే మిమ్మల్ని దూరం పెట్టి బ్లాక్ చేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి బాధ పెట్టారు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ వాళ్ళు ఫేస్ చేయలేక మిమ్మల్ని దూరం పెట్టారు. కానీ మీకు దూరంగా ఉండి వాళ్ళు ఏంటంటే హ్యాపీగా లేరు, ఎంటీగా ఉంది వాళ్ళ లైఫ్. మళ్ళీ మీరు కావాలనిపిస్తుంది వాళ్ళకి. సో దూరం చేసుకున్న వాళ్ళే మళ్ళీ మీకు దగ్గర అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మీకు దూరంగా ఉన్న వాళ్ళు డెఫినెట్లీ హ్యాపీగా లేరు, మీరు కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు మిమ్మల్ని వదలలేకపోతున్నారు, తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీ మీద మీ పర్సన్కి చాలా ప్యాషన్ ఉంది. అది వాళ్ళు చెప్పకపోవచ్చు, ఎందుకంటే చెప్పకపోవడానికి వాళ్ళ మనస్తత్వమే అది. మనసులో ఏవి కూడా పైకి చెప్పుకోలేరు, సైలెంట్గా ఉండే స్వభావం అండ్ ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ ఏదైనా సరే ఈ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారండి. కొంచెం టైం ఇవ్వాలి, ఈ పర్సన్కి సెట్ అవుతుంది టోటల్గా.
సో ఈ పర్సన్ ఏంటంటే మీతో లైఫ్, మీతో ఫ్యూచర్ని చూస్తున్నారు. ప్రెజెంట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొంచెం ధైర్యం లేక ఆ లేజినెస్తో యాక్షన్ తీసుకోవడానికి లేట్ చేస్తున్నారు. బట్ వీళ్ళకి డెఫినెట్లీ మీ లైఫ్లోకి రావాలని ఉంది. మీతో వాళ్ళకి గడిపినప్పుడు క్షణాలు చాలా హ్యాపీగా అనిపిస్తాయి. సో అందుకు ఏంటంటే ఇంకా ఈ వ్యక్తికి ప్రేమ ఉంది కానీ పైకి చూపించట్లేదు. సో కొద్దిగా టైం పడుతుంది కానీ డెఫినెట్లీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీ లైఫ్లో ఉండాలి అని ఉంది, మీ లైఫ్ని కంటిన్యూ చేయాలని ఉంది, అంటే మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలని ఉంది ఈ పర్సన్కి. ఓకేనా? సో మీ ఫీలింగ్ చూద్దాం. మీ పర్సన్ అయితే మీతో లైఫ్ కంటిన్యూ చేస్తారండి. ఇది నెక్స్ట్ యాక్షన్ కూడా కాబట్టి డెఫినెట్లీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. కొంచెం టైం పట్టొచ్చు కానీ మ్యాక్సిమం ఆగస్ట్ అండి, ఆగస్ట్ ఎండింగ్ లోపు, ఈ మంత్ ఎండింగ్ లోపు అవుతుంది. లేదా మ్యాక్సిమం 2 మంత్స్లో చాలామందికి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆగస్ట్, సెప్టెంబర్. మనకు ఆల్రెడీ జూలై ఆగస్ట్లో ఉంటుంది కాబట్టి ఈ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ దాకా ఉండాలి. ఎవరి ఎనర్జీ ఎంత ఫాస్ట్గా ఉంటే ఆగస్ట్లో వచ్చే వాళ్ళు ఆగస్ట్లో వస్తారు. అండ్ సెప్టెంబర్, అక్టోబర్ మీ పర్సన్స్ ఎనర్జీ ప్రకారం ఫాస్ట్ యాక్షన్ అనేది, స్లో యాక్షన్ అనేది మీ పర్సన్ ఎనర్జీస్ మీద ఉంటాయి. అండ్ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి, పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి, సో మీ ఎనర్జీస్కి ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళకి అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ యాక్షన్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకా మీ లైఫ్లో టోటల్ రీడింగ్ ప్రకారం మీ పర్సన్ ఇంకా మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు, మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? సో మిమ్మల్ని వదిలే ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? సో ఇక్కడ మనీ పరంగా చాలా సపోర్ట్ చేశారండి మీ పర్సన్కి. మీరు డెఫినెట్లీ మీరే ఇచ్చి ఉంటారు. 80% మీరే వాళ్ళకి మనీ హెల్ప్ చేసి ఉంటారు. అండ్ కొంతమంది మాత్రమే మీకు మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉంటారు. చాలా మందికి మీ పర్సన్కే మీరు మనీ పరంగా హెల్ప్ చేసి ఉంటారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక మనీ అనే కాదు, చాలా సపోర్ట్ అండి మీ పర్సన్కి. మీరు ఫిజికల్గా, ఎమోషనల్గా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఇక్కడ చూస్తున్న రిలేషన్లో చాలా మందికి పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇంకా ఏంటి అంటే న్యూ రిలేషన్స్ అండి. చాలా మందికి కొన్ని నెలల రిలేషన్ 1 year 2 years కూడా అయ్యి ఉండొచ్చు, అంటే చాలా తక్కువ టైంలో అనమాట. ఇంకొంతమందికి ఏంటంటే చాలా ఇయర్స్ అయ్యి ఉండొచ్చు, కానీ కొంతమందికి ఏంటంటే చాలా న్యూ అనమాట, చాలా న్యూగా ఉన్నారు. కొంతమంది ఏమో చాలా ఇయర్స్, కొంతమంది ఏమో న్యూగా రిలేషన్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
సో మీకు కూడా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఇంటెన్షన్సే ఉన్నాయి. మీ పర్సన్ ఉంటే మీకు హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా పేషెన్స్గా, చాలా నిదానంగా డివైన్ మీద భారం వేసి ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్లో మీకు చాలా పెయిన్, ఏడుపులు, బాధ, టాక్సిక్, అంటే మీ పర్సన్ టాక్సిక్ లాగా బిహేవ్ చేసి ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళ బిహేవియర్ వల్ల, మీ పర్సన్ బిహేవియర్ వల్ల మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. ఒకటి మీ పర్సన్కి అడిక్షన్స్ అలవాట్లు. మీ పర్సన్ మేల్ అయితే కనుక వాళ్ళకి డ్రింకింగ్, మల్టీ రిలేషన్లు కూడా ఉండి ఉండొచ్చు. అలాంటి వాటి వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. ఎవరితోనో రిలేషన్లో ఉండి మిమ్మల్ని బాధ పెట్టడం, డ్రింకింగ్, స్మోకింగ్ అలవాట్లు ఉండి టాక్సిక్గా మిమ్మల్ని బాధ పెట్టి మాటలతో అలా కూడా మ్యాన్ హ్యాండిల్ చేయడం, బాధ పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మాటలతో, వాళ్ళ చేష్టలతో. అండ్ మీ పర్సన్ ఫీమేల్ అయితే కనుక టాక్సిక్, ఎప్పుడు కూడా వాళ్ళే మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అనుకుంటారు. ఎప్పుడు కూడా వాళ్ళ కంట్రోల్లోనే మీరు ఉండాలి అని అనుకుంటారు. ఒకసారి బాగుంటారు, ఒకసారి బాగుండరు. ఆ విధంగా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారనమాట. సో మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా ఈ రిలేషన్లో కొంత బాధ అయితే ఉంది. అంటే పెయిన్ఫుల్గా ఉంటుందండి ఈ రిలేషన్. ఎక్కువగా ఏంటి అంటే ఈ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు చాలా సార్లు బాధపడాల్సిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట, బాధపడిన సందర్భాలు. అలాగే ఈ పర్సన్ వల్ల మీరు హ్యాపీగాను ఉంటారు, ఒక్కొక్క టైంలో బాధ కూడా ఉంటుంది ఈ పర్సన్ బిహేవియర్ వల్ల. అండ్ ఈ పర్సన్ ఎవరో కంట్రోల్లో ఉండి ఈ విధంగా బిహేవ్ చేయొచ్చు, లేదా ఈ పర్సన్ కూడా మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉండి ఉండొచ్చు. ఇక్కడ కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి కొంతమందికి. సో మీరు ఎమోషనల్గా మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు. సో మీ పర్సన్కి మీకు ఎప్పటి నుంచో పరిచయస్తులు కూడా అయి ఉండొచ్చు, ఒకే ఊర్లో ఒకే ఇంటి దగ్గర అయిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో ఏదేమైనా ఈ రిలేషన్ని ఇంకా బిల్డ్ చేయాలి, కంటిన్యూ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ మీద మీకు చాలా ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయి. మీ పర్సన్ యాక్షన్స్ కోసం చూస్తున్నారు. ఇక్కడ కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా, మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారండి. సో మీ పర్సన్ చేసే బిహేవియర్ టోటల్గా మీరు భరిస్తూ ఉన్నారు మీ పర్సన్ని. సో భరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. మీ పర్సన్ని మీరు భరించారు, ప్రేమించారు కూడా. వాళ్ళ బిహేవియర్ని భరిస్తున్నారు, వాళ్ళని భరిస్తున్నారు, అలాగే వాళ్ళని అమితంగా ప్రేమిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ని మీరు చాలా చాలా ప్రేమిస్తున్నారు. అందుకే మీ ప్రేమ, మీ సపోర్ట్ని మీ పర్సన్ ఇంకా కావాలి అని అనుకుంటున్నారు. అందుకే మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు మీ పర్సన్ బాధ పెడుతున్నా కూడా, అప్పుడప్పుడు మీ పర్సన్ వల్ల మీకు బాధ ఎదురైనా కూడా ఇంకా ఈ రిలేషన్ని మీరు వదులుకోవాలనుకోవట్లేదు. ఇంకా ఈ రిలేషన్ని శాశ్వతంగా మీ పర్సన్తో ఉంచుకోవాలనుకుంటున్నారు. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీ పర్సన్తో ఉండాలి అనుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళు మీ పర్సన్తో మ్యారేజ్ అవ్వాలనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి వచ్చేయాలనుకుంటున్నారు.
అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే మీకు రీయూనియన్ అవ్వాలి. ఎక్స్ట్రా రిలేషన్ అయినా కూడా ఈ పర్సన్ని మీరు లైఫ్ లాగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఈ పర్సన్ని మీరు చాలా హార్ట్ఫుల్గా తీసుకున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా సపోర్ట్ ఇచ్చారు, చాలా బాగా నిలబడ్డారండి. మనీ కానీ, కేర్ కానీ, ప్రేమ కానీ, ఫిజికల్గా కానీ చాలా సపోర్ట్ ఇచ్చారు. సో ఈ రిలేషన్లో మీరు ఎప్పుడు కూడా మీ డివైన్ బ్లెస్సింగ్స్ కోసం మీరు మీ రిలేషన్ ఎప్పుడు బాగుండాలి, మీరు ఎప్పుడు కలిసే ఉండాలని డివైన్కి ప్రేయర్ చేస్తూ ఉంటారు. రీడింగ్స్ తీసుకోవడం, ఆస్ట్రాలజీ అండ్ స్పెల్ చేయడం, రెమెడీ చేయడం, లేదా మనసులో ఎప్పుడు కూడా మీ రిలేషన్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం. ఇక్కడ మనీ రిలేటెడ్ కూడా ఉన్నాయి మీకు మీ పర్సన్కి సంబంధించి. ఇంకోటి ఏంటంటే మనీకి సంబంధించిన గొడవలు, మనీ రిలేటెడ్ కూడా అయ్యి ఉండొచ్చు. టైమింగ్ ప్రాబ్లం, మీ పర్సన్ మీకు టైం కేర్ ఇవ్వకపోవడం కూడా ప్రాబ్లంగా ఉండేదన్నమాట. మీకు ఇవ్వాల్సిన ప్రయారిటీ కూడా మీకు ఇవ్వకుండా ఎదుటి వేరే వాళ్ళకి ఇచ్చి కూడా మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. సో మనీకి సంబంధించి కూడా ఒకరు ఒకరు హెల్ప్ చేసుకొని ఉండొచ్చు, లేదా మీరే వాళ్ళకి చేసి ఉండొచ్చు. సో ఏదేమైనా మీరు ఈ రిలేషన్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఈ రిలేషన్ కోసం చాలా చేశారండి మీరు. ఈ రిలేషన్లో మెయిన్ రోల్ మీదే. అంటే మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేయొచ్చేమో కానీ ప్రేమలో మాత్రం, సపోర్టింగ్లో మాత్రం మీ పర్సన్ కంటే మీరే 10 రెట్లు ఎక్కువగా మీ పర్సన్ని ప్రేమించారు. అంటే మీ పర్సన్ కూడా అందుకే మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. డెఫినెట్లీ మీలాంటి ఒక పర్సన్ని మీ పర్సన్ వదులుకోరు డెఫినెట్లీ. అందుకే ఎందుకు అంటే మీ అంత ప్రేమించే పర్సన్ వాళ్ళ లైఫ్లో ఎవరూ ఉండరు కాబట్టి వాళ్ళు మీకోసం ఇంకా మీలాంటి పర్సన్ వాళ్ళకి దొరకలేదు కాబట్టి, దొరకరు కాబట్టి మళ్ళీ మీరే కావాలనుకుని మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఓకేనా? సో చూద్దాము. అండ్ రీయూనియన్ వాళ్ళకి రీయూనియన్ ఆల్రెడీ కలిసి ఉండి సరిగా మాట్లాడుకోకపోయినా అండ్ ఫ్యూచర్ ఏంటో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎమోషనల్గా మీ మధ్య న్యూ బిగినింగ్స్, మళ్ళీ కలవడం, మళ్ళీ ప్రేమతో మీరు మీ పర్సన్ ఒకటవటం జరుగుతుంది. Definitely 2 of cups 2 times వచ్చింది. స్లోగా అయినా, ప్రాసెస్ స్లోగా అయినా, నిదానంగా అయినా మీరు మీ పర్సన్ కొన్ని గొడవల తర్వాత, కొంత సపరేషన్ తర్వాత, ఒకరిని వెళ్ళిపోయి ఒకరు వదిలి ఒకరిని వెళ్ళిపోవాలి అనే థాట్స్ వచ్చిన తర్వాత, దూరం దూరంగా ఉన్న తర్వాత కూడా మళ్ళీ మీరు ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేక, ఒకరిని వదిలి ఒకళ్ళు వెళ్ళిపోలేక మళ్ళీ తిరిగి కలుస్తారు. ఓకేనా? Wheel of fortune. So మిమ్మల్ని డెఫినెట్లీ కాలం కలుపుతుంది. ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో మిమ్మల్ని తిరిగి కాలం కలుపుతుంది. మీరు మూడో వ్యక్తుల ద్వారా కానీ, లేదా మీరు డెఫినెట్లీ మీకు మీరే మీరు మీ పర్సన్ రిలేషన్ బిల్డ్ అవుతుంది, మళ్ళీ కనెక్ట్ అవుతారు, మళ్ళీ మీ రిలేషన్ని బిల్డ్ చేసుకుంటారు. అంటే గ్రోత్ అవుతుంది మీ రిలేషన్, మళ్ళీ నార్మల్ అవుతుంది, మళ్ళీ కంటిన్యూ చేస్తారు, మళ్ళీ మీ రిలేషన్లో గ్రోత్ వచ్చి బాగుంటుంది. ఓకేనా? సో పాజిటివ్ రీడింగ్, మళ్ళీ కలుస్తారు, మళ్ళీ ప్రేమ ఉంటుంది, మళ్ళీ రొమాన్స్ ఉంటుంది, మళ్ళీ హ్యాపీగా మీ రిలేషన్ గ్రోత్ అవుతుంది.
సో హ్యాపీగా ఉండబోతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైనే. అంటే మీ లైఫ్లో మీ పర్సన్ కానీ మీ కెరీర్లో కానీ మీకు మంచి జరగబోతుంది, ఒక గైడెన్స్ ఇస్తూ ఉంటారనమాట ఏంజల్స్. అండ్ రిలేషన్ పరంగా అయితే మీ పర్సన్తో మీరు బాగుండబోతున్నారు వచ్చే రోజుల్లో అని హింట్ ఇస్తున్నారనమాట, మీకు చెప్తున్నారనమాట. సో ఇంకోటి ఏంటంటే మీరు ఏంజల్స్కి ప్రేయర్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ మీతో ఆ విధంగానే మాట్లాడగలరు కదా. అండ్ మీకు మీ పర్సన్ డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారనమాట. అలాగే బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడున్న బాధ పోతుంది, నువ్వు త్వరలో హ్యాపీగా ఉంటావు అని చెప్పి బటర్ఫ్లైస్ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో ఇప్పుడైతే 222 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.